లక్కీ రా తిను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడు వీధిలో ఎత్తుకొని పెడతాం కదా లక్కీకి భోజనము. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, దానికి దానికెల్లా మీరు బయట పెడతారు అనేసి. బయట ఏం పెట్టలేదు జాస్తి ఫ్రెండ్స్, దానికి ఇంట్లో పెట్టి అడుగుతా ఉన్నాను చూడండి, తింటలేదు. తినలేకే ఇంట్లో తినేదే లేదు ఫ్రెండ్స్ దీనికి. ఇదే ఆ డబ్బు ఆ బాక్స్ ఎత్తుకుపోయి బయట పెట్టామంటే బయట తింటుంది. లక్కీ రాయడా వేస్తాను వేస్తాను. మన లక్కీకి బయట తినడం అంటే చాలా ఇష్టం అండి దీనికి. అది బయట కూర్చోవాల, ఒకవేళ తిన తినుకుంటే తినిపియాలి ఫ్రెండ్స్. పద వేస్తాను పద. చూసారు కదా ఫ్రెండ్స్, ఏం ఎగురుతా ఉంది. దానికి బయట ఎత్తుకొస్తే అంత ఖుషి అంటే చాలా ఖుషి అవుతుంది ఫ్రెండ్స్ దీనికి. ఏదన్నా ఏదన్నా చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, అది రోడ్లోకి ఎత్తుకొస్తున్నాము ఇప్పుడు ఇంటి ముందర. కూర్చో. చూసారా ఫ్రెండ్స్, దీనికి ఈదిలో ఎత్తుకొచ్చి పెడితే చాలా ఖుషి అంటే ఖుషి మన లక్కీకి. ఒక్కోసారి ఇక్కడ ఎత్తుకొచ్చి పెట్టినా కూడా తినలేదు ఫ్రెండ్స్, దీనికి తినిపియల్లా మన లక్కీకి, అప్పుడు తింటుంది. అలాగే మన లక్కీ ఫ్రెండు ఇప్పుడు ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నింది ఫ్రెండ్స్. అది కాస్త పాలు బిస్కెట్ తినేసి వెళ్ళింది ఫ్రెండ్స్. దానికి రైస్ పెట్టండి రైస్ పెట్టండి అని చెప్పారు కదా, అది రైస్ పెడితే తినలేదు ఫ్రెండ్స్. దానికి రైస్ అంటే చికెన్ కలిపి పెట్టాలా లేదా మటన్ కలిపి పెట్టాలా, సేర్వా ఉండాలా, అట్లా కలిపి పెడితేనే అది తినేది. అది తినకపోతే పాలు బిస్కెట్ అంతే ఫ్రెండ్స్ అది తినేది. దానికి బాగా ఇక్కడంతా బాగా భోజనం దొరుకుతుంది కదా, దానికి రైస్ అంతా అంత బిన్నే తినలేదు. మన లక్కీకి అయితే చిన్న బిడ్డ ఇంకా అలవాటు కదా ఈ గుడ్డు అన్నము, రెండు గుడ్లు కొంత రైసు, తర్వాత దానికి కొంచెం పాలు మన లక్కీకి. లక్కీకి ఇప్పుడు పాలు కూడా మర్చిపోతుంది ఫ్రెండ్స్ బయట ఎత్తుకొచ్చేది. దీనికి పాలు కూడా ఎత్తుకొచ్చి బయట పెడితేనే తాగేది మన లక్కీ.
దాంతో చాలామంది కామెంట్లు అడిగారు ఫ్రెండ్స్, మన లక్కీని మాకు ఇచ్చేయండి మేము సాక్కుంటాము. చాలా కృతజ్ఞతలండి, చాలా చాలా మంచిగా అయితే రెస్పాన్స్ అయ్యారు, మాకు ఇచ్చేయండి వదిలేస్తారు అనేసి. కొంతమంది ఫుల్ వీడియో చూడలేదు, మనం లాస్ట్లో చెప్పాము మనకి ఇంట్లో బిడ్డ మాదిరి ఇది అని చెప్పేసి. అది కొంతమంది చూడకుండా మనకి కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది అయితే చాలా ఇష్టంగా అడుగుతున్నారు, అన్న ప్లీజ్ మాకు ఇచ్చేయండి లక్కీని అనేసి. ఫ్రెండ్స్, ఇది చిన్న పిల్ల బిడ్డ ఇంకా ఈ ఇంట్లో పెరిగిండేది ఫ్రెండ్స్. మన ఇంట్లో మన లక్కీ చిన్న పిల్ల చిన్న పిల్ల బిడ్డ ఇంకా సాకిండేది. చాలా తడవలే కోరికింది. మనం యూట్యూబ్లో ఆ టైటిల్ ఆ తమ్నేల్ అలా పెట్టాము కాబట్టి చాలామంది వీడియోస్ ఆ వీడియోని ఫుల్గా చూడకుండా లక్కీని మాకు ఇచ్చేయండి అన్న ప్లీజ్ అనేసి అడుగు అడుగుతూ ఉండారు. అలాగే చా చాలామందికి నేను రిప్లై ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, గుడ్డన్నం తినేసింది. ఇప్పుడు దీనికి పాలు ఎత్తుకొస్తాము. రా లక్కీ రా, పాలు ఎత్తుకొస్తాను. అలాగే మన లక్కీ ఫ్రెండ్ కూడా బాగానే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఇంతకుముందు వీడియోస్ అంతా కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ప్లీజ్ చూడండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా చేయాలి అని కూడా మీరు ఏమైనా మన ఛానల్కి ఐడియా ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు ఇచ్చే ఐడియాను కూడా నేను ఫాలో అవుతాను. మీరు ఏ విధంగా చెప్తేనో ఆ విధంగా చేస్తాను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి లక్కీకి పాలు ఎత్తుకోవద్దామండి. లక్కీరా రా రాయడా. ఇదిగో ఫ్రెండ్స్, పడుకోవడానికి ఇక్కడ రెడీ చేసాము. ఇక్కడ బయట పడుకోవాలా అనేసి మాకు చాలా ఇష్టము. మేము ఎప్పుడు చాలా తడవలు ఇక్కడే అయితే పడుకుంటాము. ఎప్పుడో ఒక్కొక్క రోజు అయితే రూమ్లో వెళ్ళి పడుకుంటాము. లక్కీరా అను, గుడ్డు తినేసింది. పాలు
వద్దు సార్, కోడిగుడ్లు పగిలి తినింది కదా.
ఫ్రెండ్స్, ఇదిగో పాలు. మన లక్కీకే ఒక రోజుకి దాదాపు ఒక ముక్కాలు లీటర్ కావాలా ఫ్రెండ్స్ పాలు. ఇది సాయంకాలం తీసుకునింది.
పద లక్కీ, పద పద పద. చూసారు కదా ఫ్రెండ్స్, దీనికి బయట ఎత్తుకొస్తేనే ఇట్లా హుషారు ఉండేది. అదే లోపల తినమని ఆ పాలు లోపల తాగమంటే తాగేలేదు. దా తాగు. ఇది సాయంకాలం అంతా ఎగ్ పల్లెం అంతా తినింది ఫ్రెండ్స్. ఇది సాయంకాలం అంతా బిస్కెటు, మన లక్కీ ఫ్రెండ్స్ అంతా ఉన్నారు కదా, మనం వచ్చేలోపే మనం నేను ఈరోజు వీడియో తీయాలనుకున్నాను, కానీ నేను వచ్చేలోపే వాటికంతా వేసేసారు కదా. అవి ఇప్పుడు తిరిగేదానికి వెళ్ళిండాయి. కాలు కూడా దానికి బాగానే ఉంది ఫ్రెండ్స్. మీకు అది వీడియో చేసి పెడతాను. తాగు లక్కీ. ఇదే పాలు ఎత్తుకుపోయి ఇంట్లోపల పెడతామంటే తాగేలేదు ఫ్రెండ్స్. దీనికి ఇంట్లోపల తాగాల అంటే ఇష్టమయ్యలేదు. ఎత్తుకొచ్చి ఇక్కడ బయట పెడతామంటే ఇష్టమవుతుంది. అలాగే ఈ పప్పీలకంతా చాలా మంచి లక్షణాలు ఉంటాయి ఫ్రెండ్స్. మనము చెప్పేది కాదు కానీ నిజంగా వీటిని సాకిండే వాళ్ళకి తెలుసు వీటికి ఎంత తెలివి ఉంది, ఎంత ప్రేమ ఉంది అనేసి. వీటిని సాకింటారు చూడండి, వాళ్ళని అడగండి చెప్తారు. మన లక్కీ అయితే చిన్న పిల్లప్పుడు తెచ్చిండేది ఫ్రెండ్స్ ఇది. అలాగే నేను మిద్ది పైకి వెళ్తే మిద్ది పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మిద్ది పైనే ఉంటుంది. మళ్ళీ దిగువకు వచ్చేంత వరకు గేట్లంతా ఓపెన్ ఉంటే కూడా అది మిద్ది పైనే ఉంటుంది, దిగువకు వచ్చేది లేదు. మళ్ళీ నేను వచ్చేటప్పుడు తిరిగి రిటర్న్ వస్తుంది. ఇలా మన లక్కీకి టైంకి అంతా పెడుతూ ఉంటాము, తింటూ ఉంటుంది. మన లక్కీకి మన లక్కీ కోసం అయితే ఏం బాధ లేదు ఫ్రెండ్స్. కానీ కొన్ని ఉంటాయి కదా వీధి కుక్కలు, వాటిని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇవాళ మార్నింగ్ అయితే ఒక కుక్కకి చెప్పాను కదా ఒక వీడియోలో, స్ప్రే చేద్దామని వెళ్ళాను. చెవు దగ్గర చాలా గాయమైంది దానికి, నిజంగానే చాలా గాయమైంది, చెవు అంతా రక్తమే ఉంది ఫ్రెండ్స్. దాన్ని చూసి వాళ్ళ ఓనర్లే భయపడిపోయి ఉన్నారు, ఏదో పిచ్చి కుక్క కొరికేసింది అనుకునేసి. దానికి నేను ఆ తర్వాత అడిగాను వాళ్ళని, ఎందుకు ఇలా వదిలేశారు అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. లక్కీ రా ముందరికి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. ఇవి ఒకవేళ ఈ పిచ్చి కుక్కలు ఏమన్నా కరిచింటే ఏం చేసేది, మాకు అందుకే భయము. మాకు కూడా దాన్ని బయట వదిలిండేది చాలా బాధ అనిపిస్తుంది. కానీ అది చెవు అయితే ఫుల్ రెడ్ కలర్ అయిపోయింది ఫ్రెండ్స్, ఫుల్ చెవు. నేను అక్కడైతే చాలా సేపు వెయిట్ చేశాను, మా ఫ్రెండ్ని ఒకరిని పట్టుకొని ఏమన్నా చేద్దామనేసి, కానీ అది దొరకలేదు, రాలేదు కూడా. వాళ్ళ వాళ్ళ తర్వాత వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, లేదు అది ఇలా చాలా గాయం చేసుకునేది, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అదేమైనా చేస్తే ఎలా అని చెప్పి భయపడి మేము ఇంట్లోకి రానివ్వట్లేదు అనేసి. లక్కీరా. తర్వాత సరే అండి, అది దాన్ని హాస్పిటల్ కన్నా తీసుకెళ్దాము అంటే సరే అన్నారు. తర్వాత వాళ్ళు ఏం రెస్పాన్స్ కాలేదండి. సరే మనకి మనకైతే అది చి వాళ్ళ దాన్ని సాకిండే వాళ్ళు ఉన్నప్పుడు దొరికితే హాస్పిటల్కి తీసుకువెళ్ళచ్చు. కానీ వాళ్ళు నేను చెప్పేసి వచ్చిండాను, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినాను ఫ్రెండ్స్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది దా అక్కడ చూపిద్దాము అనేసి. కానీ వాళ్ళు ఇంకా నాకేం ఫోన్ కూడా చేయలేదు. చూద్దామండి, రేపో లేదా మరుసటి రోజు ఏదో ఒక విధంగా దాన్ని హాస్పిటల్ తీసుకెళ్తాను. అలాగే మన వీడియోస్ చాలామంది ఆదరిస్తున్నారు, కమెంట్స్ చేస్తున్నారు. మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నానండి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Video కానీ నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోకి అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends.